హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు చిన్న మినీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. ఎండలు బాగా కాస్తున్నాయి కదండి. ఈ ఎండాకాలం ఎక్కువగా రైస్లోకి ఏదైనా రసం అన్నం చేసుకొని తినాలి, కానీ ఫ్రై కర్రీస్ ఎక్కువగా తినకూడదు. అందుకని నేను ఇలా బీట్రూట్, క్యారెట్, టమాటాతో రసం చేశాను. చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. హెల్దీకి హెల్దీ, సమ్మర్లో పిల్లలకి ఇలా వెరైటీగా రసం చేసి పెట్టినట్టు ఉంటుంది. ముందు మనం బీట్రూట్, క్యారెట్, టమాటా శుభ్రంగా కడిగి ముక్కలు కోసి పెట్టుకోవాలి. అవి మిక్సీలో వేసి అందులో మిరియాలు, అల్లం, ఎల్లిపాయలు, చింతపండు వేసి మిక్సీ పట్టుకోవాలండి. అలా మిక్సీ పట్టుకున్న దాంట్లో కొంచెం వాటర్ పోసుకొని మనకు సరిపోను ఉప్పు, పసుపు, కారం వేసి మరిగించుకోవాలి. అలా మరిగిన దాన్ని తాలింపు పెట్టుకోవాలండి. ఇందులో కల్లుప్పు వేసుకుంటే ఇంకా మంచిది. ఇలా తాలింపులో మనం కొత్తిమీర, పుదీనా వేసుకొని తాలింపు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేయండి. హెల్దీ హెల్దీ రసం అన్నం చాలా మంచిదండి ఆరోగ్యానికి. బాయ్ బాయ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.